రాజ్యాంగాన్ని మార్చాలనే భాజపా కుట్రలను ఇండియా కూటమి అడ్డుకుంటుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. దేశ సంపద కేవలం ఇరవై రెండు కుటుంబాల వద్దే కేంద్రీకృతమైందని, కేంద్రంలో తమ సర్కార్ కొలువు తీరాక పేదలందరినీ సంపన్నులను చేస్తామని హామీ ఇచ్చారు. అదానీ ప్రయోజనాల కోసమే ప్రధాని మోదీ పెద్ద నోట్లు రద్దు చేశారని విమర్శించారు. ప్రస్తుత సార్వత్రిక ఎన్నికలు రాజ్యాంగం, రిజర్వేషన్లు మార్చే సమూహానికి వాటిని పరిరక్షించే సమూహం మధ్య పోరు జరుగుతుందని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ స్పష్టం చేశారు. కేంద్రంలో అధికారంలోకి రాగానే యాభై శాతానికి పైగా రిజర్వేషన్లు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. దేశంలో తొంభై శాతంగా ఉన్న బడుగు, బలహీన, వెనుకబడిన వర్గాలకు కనీస ప్రాతినిధ్యం దక్కడం లేదని నర్సాపూర్, సరూర్ నగర్ సభల్లో రాహుల్ ఆందోళన వ్యక్తం చేశారు. మెదక్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, మల్కాజ్గిరి అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాహుల్ కుల, జాతి గణనకు కట్టుబడి ఉన్నామని స్పష్టం చేశారు.
में बीजेपी के लोगों ने साफ कह दिया है, उनके नेताओं ने, बड़े बड़े नेताओं ने कह दिया है कि वो इस संविधान को बदल देंगे, खत्म कर देंगे, फेंक देंगे। पब्लिक सेक्टर को, सरकारी कंपनियों को प्राइवेटाइज किया। क्यों किया? रिजर्वेशन को हटाने के लिए किया। लड़ाई इस बात की भी है, वो रिजर्वेशन को खत्म करना चाहते हैं, हम रिजर्वेशन को पचास परसेंट से ज्यादा बढ़ाना चाहते हैं। उन्होंने बाईस अरबपति बनाए, अब समय आ गया है हमें करोड़ों लाखपति बनाने हैं। हिंदुस्तान के सारे के सारे गरीब परिवारों की लिस्ट बनेगी। इंडिया गठबंधन की सरकार दस हजार नहीं, पचास हजार नहीं, सत्तर हजार नहीं, एक लाख रुपए बैंक अकाउंट में डालेगी। अब हम एक नई योजना ला रहे हैं, पहली नौकरी पक्की। पंद्रह अगस्त तक हम इन पे कार्रवाई करके ये जो नौकरियां हैं आपके हवाले शुरू कर देंगे, देना शुरू कर देंगे। हम कानूनी मिनिमम सपोर्ट प्राइस, मतलब कानून के मुताबिक आपको अनाज के लिए, धान के लिए, शुगर केन के लिए कम से कम दाम गारंटी करके मिलेगा।
కేంద్రంలో రాబోయేది బడుగు, బలహీన వర్గాల సర్కార్ మాత్రమేనని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ సరూర్ నగర్ జనజాతర సభలో స్పష్టం చేశారు. భాజపా సర్కార్ కార్పొరేట్ కంపెనీలకు పదహారు లక్షల కోట్ల రుణాలు మాఫీ చేసిందని విమర్శించిన రాహుల్ రైతులకు మాత్రం చేసేందుకు మోదీకి మనసు రాలేదని ఆరోపించారు.
पे हमने जाति जनगणना लागू किया Telangana में, और वही काम हम पूरे हिंदुस्तान में करने जा रहे हैं। जाति जनगणना से हिंदुस्तान के गरीब लोगों को, पिछड़ों को, दलितों को, आदिवासियों को, गरीब जनरल कास्ट को, माइनॉरिटीज को अपनी भागीदारी के बारे में, अपनी आबादी के बारे में पता लग जाएगा। लोकसभा में वो आपकी आवाज उठाएंगे, आपकी रक्षा करेंगे और इंडिया की सरकार बनाकर गरीबों की, कमजोरों की, पिछड़ों की, दलितों, आदिवासियों की सरकार हम बनाने जा रहे हैं।
ప్రజల మన్ననలు
లోక్సభ ఎన్నికల్లో భారాసకు డిపాజిట్లు గల్లంతు కావడం ఖాయమని జోస్యం చెప్పిన రేవంత్ రెడ్డి దేవుడి పేరు చెప్పి భాజపా ఓట్లు అడుక్కుంటోందని ఆక్షేపించారు. మత విద్వేషాలను రెచ్చగొట్టేలా మాట్లాడిన భాజపా ఎంపీ నవనీత్ రాణాను తక్షణం సస్పెండ్ చేయాలని సీఎం రేవంత్ డిమాండ్ చేశారు.
నా హిందువులకు, నా ముస్లిం సోదరులకు నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఇవాళ ఈ రాష్ట్రంలో బీజేపీ పెట్టబోయే మత చిచ్చు ఉచ్చులో పడొద్దు. మనందరం సోదరులం, మనందరం మన రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మన రాష్ట్రంలో శాంతి భద్రతలను రక్షించుకునే బాధ్యత మనది. ఇవాళ రెచ్చగొట్టే ప్రకటనలు చేసిన పార్లమెంటు సభ్యురాలి మీద తక్షణమే ఎన్నికల అధికారులు క్రిమినల్ కేసులు పెట్టాలి, అరెస్టు చెయ్యాలి. మతాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో ఓట్లు అడిగి ప్రజల్ని రెచ్చగొట్టడం తీవ్రమైన నేరం. నేను అడుగుతున్న అమిత్ షా, నరేంద్ర మోడీని, మీ పార్లమెంట్ సభ్యురాలు, మీ పార్టీ నాయకురాలు పదిహేను సెకండ్ల సమయం ఇస్తే ఈ దేశంలో కోట్లాది మంది ప్రజల్ని అంతు చూస్తామన్నారు. మీరు సమర్థిస్తున్నారా? మీరు శిక్షిస్తారా? ఒకవేళ మీరు సమర్థించకపోతే తక్షణమే మీ పార్టీ నుంచి బహిష్కరించండి.